2024-25 గాను ఆర్థిక సంవత్సరానికి గాను బడ్జెట్ సమావేశాన్ని నిర్వహించుకోవడం జరిగింది. దాంట్లో రెవెన్యూ ఇన్కమ్ వచ్చి ట్యాక్సెస్ 79.75 కోట్లు, ప్రాపర్టీ ట్యాక్స్ వచ్చి 7.10 కోట్లు, వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ వచ్చి 80 లక్షలు, హోర్డింగ్స్ ట్యాక్స్ వచ్చి 30 లక్షలు, బస్ షెల్టర్లో ఫీజు 2 లక్షలు, హోర్డింగ్ ట్యాక్స్ వచ్చి 25 లక్షలు, యూనిక్ పోల్ ట్యాక్స్ వచ్చి 20 లక్షలు, స్టాంప్ డ్యూటీ వచ్చి 35 కోట్లు, రెంట్స్ 3.39 కోట్లు, యూజర్ ఛార్జెస్ 60.51 కోట్లు, రెగ్యులేషన్ 15 కోట్లు, రెవెన్యూ గ్రాంట్స్ 6.84 కోట్లు, డిపాజిట్స్ 16 లక్షలు, టోటల్ 200.69 కోట్లు. కంప్లీట్ ఇన్కమ్ వచ్చి 131.32 కోట్లు, గ్రాంట్స్ వచ్చి 122.07 కోట్లు, డిపాజిట్స్ వచ్చి 4 కోట్లు, రికవరీస్ వచ్చి 4.85 కోట్లు, లైబిలిటీస్ వచ్చి 40 లక్షలు. 2024-25 గాను ఆర్థిక సంవత్సరానికి గాను ఖర్చు ఒక విషయంలో ముఖ్యంగా రెవెన్యూ ఖర్చు 193.39 కోట్లు, ఆపరేషన్స్ 98.35 కోట్లు, రికవరీస్ 50 లక్షలు, ప్రోగ్రామ్స్ 8.76 కోట్లు, అడ్మినిస్ట్రేషన్ 17.63 కోట్లు. టోటల్ అమౌంట్ 2024-20 437.01 కోట్ల రూపాయలతోటి బడ్జెట్ని ప్రవేశపెట్టుకోవడం జరిగింది. గౌరవ సభ్యులందరూ కూడా ఆమోదించడం జరిగింది. నగర అభివృద్ధి కోసం ఈ బడ్జెట్ని కేటాయించడం జరిగిందని కూడా అందరికి కూడా తెలియజేస్తూ, దానికి సంబంధించి మనం ఇంతకు ముందు నుంచే నూతనంగా కూడా ఫాగింగ్ మిషన్స్ కూడా కొనడం జరిగింది. ఇప్పుడు గౌరవ సభ్యులు కూడా బడ్జెట్ సమావేశంలో కూడా రేస్ చేయడం జరిగింది కాబట్టి తొందరగా దానికి సంబంధించి నూతనంగా ఇంకా కొన్ని కూడా ఫాగింగ్ మిషన్స్ కొని డివిజన్స్లో ఈ దోమల సమస్యని తగ్గించడానికి ప్రణాళికను కూడా సిద్ధం చేసుకుంటామని కూడా తెలియజేస్తాం.